కొంతమంది మనుషులు డబ్బు, బంగారం, వస్తువులు మనం పెట్టామనుకోండి ఆనందంగా అందుకుంటారు. కానీ మన పరిస్థితుల కారణంగానో వాళ్ళు చేసిన పనుల కారణంగానో తిరిగి మనం పెట్టలేదనుకోండి, మనం నాశనం అయిపోవాలి, చచ్చిపోవాలి అని మాత్రం బాగా కోరుకుంటున్నారండి. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా అండి? అయిన వాళ్ళకి ఆకుల్లో, కాని వాళ్ళకి కంచాల్లో పెడుతున్నారు. సొంత వాళ్ళకి విలువనివ్వరు. పెద్దమ్మ బిడ్డలకి, పిన్నమ్మ బిడ్డలకు ఎక్కువగా విలువనిస్తున్నారండి. ఎందుకో తెలుసా అండి? రేపు వాళ్ళ ఇంట్లో ఏ ఆపదొచ్చినా వాళ్లే ముందుంటారు కదా. కొందరికి అందరితోనే మాట్లాడే టైం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు డబ్బులున్న వాళ్ళు, ఉద్యోగస్తులు. అదే మనకు ఒంట్లో బాగోలేదని ఒకవేళ ఫోన్ చేసి చెప్పామనుకోండి, వాళ్లకు మనతో మాట్లాడేంత తీరిక ఉండదండి, టైం కూడా ఉండదు. ఎందుకంటే బిజీ మనుషులు. కొంతమంది అయిన వాళ్ళకి ఒక్క పైసా కూడా ఇవ్వరు. కానీ చాలా విలువ ఉంటుందండి వాళ్లకు. పెట్టిన వాళ్ళను మాత్రం పక్కన పడేస్తారు. మనం డబ్బు పెడితేనే విలువనిస్తున్నారు అని మనకు తెలిసినప్పుడు ఇంకా మనం వాళ్ళ గురించి ఆలోచించడం మన మూర్ఖత్వమే కదండి. అవునా కాదా? మీరే చెప్పండి.